అక్షయ తృతీయ విశిష్టత: పరశురాముని జన్మదినం, పవిత్ర గంగా నది భూమిని తాకిన పర్వదినం, త్రేతాయుగం మొదలైన రోజు, శ్రీకృష్ణుడు తన బాల్యమిత్రుడైన కుచేలుని కలుసుకున్న పర్వదినం, వ్యాసమహర్షి మహాభారతమును వినాయకుని సహాయంతో వ్రాయటం మొదలుపెట్టిన పర్వదినం, సూర్యభగవానుడు అజ్ఞాతవాసంలో ఉన్న పాండవులకు అక్షయ పాత్ర ఇచ్చిన రోజు, శివుని ప్రార్థించి కుబేరుడు శ్రీ మహాలక్ష్మి తన సంపదలకు సంరక్షణగా నియమించిన పర్వదినం, ఆదిశంకరులు కనకధరాస్తవమును చెప్పిన పర్వదినం, అన్నపూర్ణాదేవి తన అవతారాన్ని స్వీకరించిన పర్వదినం, ద్రౌపదిని శ్రీకృష్ణుడు దుశ్శాసుని బారి నుండి కాపాడిన రోజు, సింహాద్రి అప్పన్న చందనోత్సవం కూడా ఈ రోజే జరుగుతుంది. ముఖ్యంగా అక్షయ తృతీయ రోజు బంగారం కొనాలి అని ఏ శాస్త్రంలో కూడా లేదు. వీలైతే బ్రాహ్మణులకు స్వయం పాకం కావలసిన సరుకులు ఇవ్వండి, బీదవారకు భోజనం పెట్టండి. ఈ రోజు దానం చేయటం వలన అక్షయకోటి పుణ్యఫలాన్ని జన్మ జన్మలకు రెట్టింపు చేసి మన వెన్నంటే ఉండేటట్లు చేస్తుంది.